సినీ నటుడు AP deputy CM Pawan Kalyan త్వరలోనే హరిహర వీరమల్లు అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఏఎం రత్నం నిర్మాణంలో ఈ సినిమా పాన్ ఇండియా సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఈ సినిమా జూన్ 12వ తేదీ విడుదల కావాల్సి ఉండగా విఎఫ్ఎక్స్ పనులు పూర్తి కాని నేపథ్యంలో ఈ సినిమా మరోసారి వాయిదా పడుతూ జూలై 24వ తేదీన ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ లో చిత్ర బృందం ఎంతో బిజీగా ఉన్నారు. ఇకపోతే నిర్మాత రత్నం వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతూ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచుతున్నారు. తాజాగా ఈయన ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈ సినిమా స్టోరీ మొత్తం లీక్ చేయడం జరిగింది. అయితే ఈ సినిమాలో pawan kalyan ఒక అనాథగా కనిపించబోతున్నారంటూ రత్నం చేసిన ఈ కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమాలో pawan kalyan పాత్ర గురించి చెబుతూ తీవ్రమైన వరదలలో కొట్టుకు వచ్చిన చిన్నారే ఈ pawan kalyan అని తెలిపారు. అయితే ఆయనకు తల్లిదండ్రులు ఉండరని, అనాథలాగా ఒక ఆలయంలో పెరిగి పెద్దవుతారని తెలిపారు. చిన్నప్పటి నుంచి ఆలయంలో పెరగటం వల్ల పెద్దయిన తర్వాత సనాతన ధర్మ రక్షకుడిగా మారతారని రత్నం తెలిపారు. ఔరంగజేబ్ సనాతన ధర్మానికి నష్టం కలగజేసే సమయంలో వీరమల్లు ఎలా సనాతన ధర్మాన్ని కాపాడారనే నేపథ్యంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఆ పరమశివుడు విష్ణువు మిశ్రమంగా వీరమల్లు పాత్ర ఉండబోతుందని తెలిపారు. ఇది దైవిక బలం, ధర్మాన్ని కూడా సూచిస్తోంది. ఇక ఈ సినిమాలో pawan kalyan నటించిన పాత్ర ఆయన వ్యక్తిగత జీవితానికి కూడా సరిగ్గా సూట్ అవుతుందని రత్నం తెలిపారు. వ్యక్తిగత జీవితంలో కూడా pawan kalyan సనాతన ధర్మ యోధుడిగా సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో వీరమల్లు పాత్ర అనేది పూర్తిగా కల్పిత పాత్ర తప్ప ఎవరిని ఆధారంగా చేసుకొని రూపొందించింది కాదని ఈయన క్లారిటీ ఇచ్చారు. ఇటీవల కొంతమంది బీసీ సంఘానికి చెందిన వ్యక్తులు వీరమల్లు సినిమాని అడ్డుకుంటాము అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో pawan kalyan పాత్రను తెలంగాణ పోరాట యోధుడు పండుగ సాయన్న జీవిత చరిత్రను కల్పిత కథగా మార్చేసి ఇష్టానుసారంగా సినిమా చేశారని, ఇది సాయన్నను అవమానపరిచినట్టేనని బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ సినిమా విడుదలను కూడా అడ్డుకుంటామంటూ ప్రకటన కూడా విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న రత్నం వీరమల్లు సినిమాలో pawan kalyan పాత్ర పూర్తిగా కల్పితమేనని, ఎవరిని ఉద్దేశించి చేసింది కాదంటూ నొక్కి చెప్పాడు.